హలో అండి, ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫస్ట్ అయితే నా ఎలక్ట్రిక్ మిషన్ గురించి చూపించేస్తాను చూడండి. ఇది వచ్చేసి ఉషా జనోమి స్టెల్లా అనమాట. స్టెల్లా మోడల్ అంటే ఇది ఉషా జనోమి అనండి. అందులో లో ప్రైస్ అండి. మనకి డ్రీమ్ స్టిచ్ అని మీరు వినే ఉంటారు, డ్రీమ్ స్టిచ్ కన్నా లో ప్రైస్ అనమాట. ఇది నేను తీసుకున్నప్పుడు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండేది, ఇప్పుడు almost nine thousand ten thousand వరకు ఉంది. ఆఫర్స్లో మీకు తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి, దీనికి మనకి ఎలక్ట్రిక్ మిషన్ లాగే మోటార్ పెడల్ అన్నీ ఉంటాయన్నమాట. చక్కగా కరెంట్ ఉన్నప్పుడు హ్యాపీగా మనము స్టిచ్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ కూడా మనకి బాగానే వస్తుంది. అలాగే ఇది వచ్చేసి ఇందులో నార్మల్ పీకో, జిగ్జాగ్ అన్నీ ఉంటాయండి. వాళ్ళు ఇచ్చిన మనము ప్లగ్స్ పెట్టేసుకుని కనెక్ట్ చేసేసుకోవచ్చు. బాబిన్ థ్రెడ్ అనేవి మనము బాబిన్ థ్రెడ్ అవి ఎక్కించుకోవాలండి. ఇక్కడ మనకి ఇది ఫుట్ పెడల్ అనమాట. నార్మల్ మిషన్కి ఎలా పెడల్ ఉంటుంది అంటే లిఫ్ట్ ఉంటుంది కదా, అది ఈ సైడ్ ఉంటుందండి దీనికి. ఇక్కడ మనము ఇది మనకి వీల్ లాగా అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అది మనకి మిషన్ చక్రం లాగా, దాంతోనే మనం అడ్జస్ట్ సూదిని అటు ఇటు మూవ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. తర్వాత మనకి నార్మల్ మిషన్కి ఉన్నట్టే బాబిన్ అది ఉంటుందండి. దీనికి బాబిన్ కేస్ ఈ విధంగా ఉంటుంది. బాబిన్ అయితే ప్లాస్టిక్లో వస్తుంది. దీనికి మనం థ్రెడ్ అది ఫిల్ చేసుకోవాలి. థ్రెడ్ అది ఫిల్ చేసుకోవడానికి పైన మనకి కొన్ని ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఇలా థ్రెడ్ అనేది బ్యాక్ సైడ్ పెట్టుకుని ఈ థ్రెడ్ మనం ఫిల్ చేసుకోవడానికి రింగ్స్ అవి ఉంటాయండి, అందులో సెట్ చేసుకోవాలి. ఇలా రింగ్స్ అవి పెట్టుకుని ఫిల్ చేసుకోవాలి. అంతా బాగుంటుంది. కానీ ఈ మిషన్తో చిన్న ప్రాబ్లం అయితే ఉంది. ఏంటంటే ఎక్కువ థ్రెడ్ ఫిల్ చేయడానికి ఉండట్లేదు, స్ట్రక్ అయిపోతుంది అనమాట. అదొక చిన్న ప్రాబ్లం. ఇది స్పీడ్ కూడా కొంచెం తక్కువే అండి. అంటే ఇది కొంచెం కాస్ట్ కూడా తక్కువ కదా, స్పీడ్ కూడా కొంచెం తక్కువే. మిగతా అంతా బాగుంటుంది. స్టిచ్చింగ్ వైజ్ కానీ స్పీడ్ కానీ ఫినిషింగ్ అది కూడా బాగానే ఉంటుంది. మన పీకో జిగ్ జాగ్కి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ స్విచ్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ నుంచి కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి మనం ఆపరేట్ చేయడానికి కూడా యూజ్ఫుల్ అవుతుంది అనమాట. దీనికి చిన్న లైట్ కూడా ఉంది చూడండి, లైట్ ఆన్ ఆఫ్ కూడా అవుతుంది. ఇది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. ఇది లింక్ మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ చేయండి ఎవరికైనా కావాలంటే లింక్ అనేది అప్పుడు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు వీడియోస్ కూడా లైక్ చేయట్లేదు అసలు, చేయండి. అలాగే నేను ఇదే వీడియోలో కుట్టుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను, సారీస్ అవి కూడా చూపిస్తాను. అలాగే మీరు చిన్నపిల్లల ఫ్రాక్స్ అవి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం ఒక సైజ్ చార్ట్ కూడా ప్రిపేర్ చేశానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, అది కూడా ఈ వీడియోలోనే యాడ్ చేశాను. అంటే మీరు ఏ సైజ్ వాళ్ళకి ఎంత షోల్డర్ తీసుకోవాలి, ఎంత నెక్ నెక్ తీసుకోవాలి, ఎంత ఆర్మ్ హోల్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా డీటెయిల్గా నేను ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసి ఇదే వీడియోలో మీకు పెట్టాను చూడండి. ఎండ్ వరకు కూడా చూడండి. ఇక్కడైతే బాబిన్ అది సెట్ చేసుకున్నాక ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఈ దీనికి టేబుల్ అంటూ వేరేగా ఏమీ ఉండదండి. మనం కావాలంటే టేబుల్ అవి సెట్ చేయించుకోవచ్చు బయట కార్పెంటర్ చేత. ఆ మిషన్ గురించి మీకు ఇంకా క్లియర్గా మరొక వీడియోలో పెడతానండి. అంటే మీకు సపరేట్గా ఎలా దారం ఫిల్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది కంప్లీట్గా ఒక వీడియో అయితే పెడతాను. ఇప్పుడైతే అది పెట్టట్లేదండి. తర్వాత నేను ఫాల్స్ వేసుకోవడానికి సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి మనకి ఎడ్జెస్ అవి కట్ చేసుకోవాలి కదా, ఫ్రంట్ బ్యాక్ అన్నీ చూసుకుని మనము సెట్ చేసుకోవాలి. ఈ శారీ వచ్చేసి మనకి కాఫీ కలర్ అండి, బ్లాక్ కాదు. మొన్న నేను ఒక షార్ట్ పెట్టాను, చీరలు ఇంటికి వచ్చాయి తీసుకున్నాను అని చెప్పేసి, అందులో తీసుకున్న శారీ అనమాట ఇది. చూడండి ఇలా ఉంది. మనకి బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా లోపల మొత్తం సిల్క్ ఫ్యాబ్రిక్. మనకి బార్డర్కి కొంచెం షైన్ కూడా ఉంటుందండి, కొంచెం మెరుపులాగా ఉంది. చం ఇలా రోజ్ ఫ్లవర్స్లా వచ్చిందనమాట శారీ మొత్తము. నాకు నచ్చిందండి. ఇదంతా కూడా మనకి thick brown colour, not black colour కాదు ఇది. చూడండి ఎడ్జెస్ అవి కట్ చేసేసుకుని వీటికి జిగ్ జాగ్ అవి చేసుకోవడానికి సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఎలాగో బార్డర్ ఉంటుంది కదా, బార్డర్కి కరెక్ట్గా ఆ ఎడ్జ్లో కట్ చేసేసుకుంటున్నాను అనమాట. మనకి హైట్ అది కరెక్ట్గా తెలియదు అన్నప్పుడు, క్రాస్ తెలియదు అన్నప్పుడు ఏదైనా మనము ఇలా ఆన్వాల అంటే గుర్తుగా పెట్టుకుని ఈ లైన్తో కట్ చేసుకుందాం అని చెప్పేసి కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ అదే పద్ధతిని ఫాలో అవుతున్నాను. ఇది ఒక సిల్క్ శారీ అనమాట. ఇది కూడా బ్లౌజ్ అవి స్టిచ్ చేసుకోవాలి. దీనికి కూడా అడ్జస్ట్ అవి తీసేస్తున్నాను, బ్లౌజ్ పీస్ అవి కూడా సెపరేట్ చేసేసుకుంటున్నానండి. చూసారా, ఇక్కడ కూడా ఒక బార్డర్ వచ్చింది కదా వైట్ కలర్ది. వైట్ కలర్ది లైన్గా పెట్టుకుని అక్కడి నుంచి కట్ చేసుకుంటున్నాను. ఇది కూడా మనకి బ్లాక్ కలర్లా కనబడుతుంది, కాకపోతే ఇది కూడా బ్రౌనేనండి, థిక్ బ్రౌన్, చాలా థిక్ అనమాట, కాఫీ కలర్. ఇది ఎల్లో అండ్ కాఫీ కలర్ కాంబినేషన్లో వచ్చింది కదా. ఆ శారీ వచ్చేసి మొత్తం కూడా బ్రౌన్ కలరే, దానికి రెడ్ కాంబినేషన్లో వచ్చింది అనమాట. ఇది ఒక నార్మల్ సిల్క్ శారీని ఇది కూడాను. ఇదైతే నేను నార్మల్గా తీసుకున్నదే, ఇది ఆ ఇంటికి వచ్చినప్పుడు తీసుకున్న శారీ కాదు. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ చేసేవి చాలా ఉన్నాయండి. కొన్ని అంటే నావే చాలా ఉన్నాయి, అంటే పెండింగ్ ఉండిపోయినాయి అనమాట, ఎప్పుడెప్పుడో ఉండిపోయినాయి. వన్ ఇయర్ బ్యాక్ శారీస్ కూడా కొన్ని ఉండిపోయినాయి. ఆ స్టిచ్చింగ్ చేసుకోవడానికి అసలు టైం సరిపోవట్లేదు. ఒక్కొక్కటి చేయాలి, చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి సాటిన్ బార్డర్ అని చెప్పాను కదండి, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉందనమాట, మంచి స్మూత్ ఫినిషింగ్ వచ్చింది. ఇంకా ఈ శారీ కూడా కట్టుకోలేదు, బ్లౌజ్ అవి ఇంకా స్టిచ్ చేసుకోలేదు. ఈ వీడియో తీసే చాలా వన్ మంత్ బ్యాక్ అండి వీడియో, అప్పుడు ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అప్పుడు ఫాల్ స్టిచ్ చేసుకున్నాను, ఇంకా బ్లౌజ్ వరకు రాలేదనమాట. మీరే అర్థం చేసుకోండి ఎంత పెండింగ్ ఉందో.
ఈ పెండింగ్ వర్క్స్ అన్నీ ఎప్పుడవుతాయో నాకేం అర్థం కావట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్ సైజ్ చార్ట్ అని చెప్పాను కదా, ఇదేనండి. ఇక్కడ ఏజ్ ఏజ్ మెన్షన్ చేశాను, జీరో టు ఫోర్టీన్ వరకు పెట్టానండి. ఏ ఏజ్ వాళ్ళకి ఎంత నెక్ విత్ ఉండాలి, ఎంత షోల్డర్ పెట్టుకోవాలి, ఎంత ఆర్మ్ హోల్ పెట్టుకోవాలి, ఎంత ఆర్మ్ హోల్ క్రాస్ పెట్టుకోవాలి, ఎంత నెక్ డీప్ పెట్టుకోవచ్చు, ఇవన్నీ కూడా నేను రాశాను. ఇవి ఒక ఇంచుమించుగా అనమాట. మీరు మీ పిల్లలు కరెక్ట్గా ఉన్నారు లేదంటే కొంతమంది ఏజ్కి తగ్గట్టుగా ఉండరు. అంటే ఇప్పుడు త్రీ ఇయర్స్ పాప చాలా సన్నగా చిన్న పాపలా ఉండొచ్చు, అంటే టూ ఇయర్స్ వన్ ఇయర్ పాపలా అంత సన్నగా ఉండొచ్చు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి, కొంచెం మెజర్మెంట్స్ మార్చుకోవాలన్నమాట. అంటే వన్ ఇయర్వి సెట్ చేసుకోవాలి, లెంత్ పెంచుకుని ఆ షోల్డర్ అవి అవి పెట్టుకోవాలి. అలా కాదు మా అమ్మ మా పాప కొంచెం బొద్దుగా ఉంటుంది, ఆ త్రీ ఇయర్స్ ఏజ్ది మా పాపకు సరిపోదు అన్నప్పుడు త్రీ ఇయర్స్ది పెట్టుకోకుండా ఫోర్ టు సిక్స్ ఉంది కదా, ఆ మెజర్మెంట్స్ మీరు తీసుకోవాలి అటు ఇటుగా. అలా కాకుండా నార్మల్గా ఉంది కరెక్ట్గా ఉంది అనుకున్నప్పుడు ఈ కరెక్ట్ మెజర్మెంట్స్ మీరు హ్యాపీగా మార్క్ చేసుకోవచ్చు. వీటిని బేస్ చేసుకుని మీరు ఫ్రాక్స్ అవి కట్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్స్ కానీ ఫ్రాక్స్ కానీ పంజాబీ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా స్టిచ్ చేసుకోవడానికి, మార్కింగ్ చేసుకోవడానికి ఈ చార్ట్ అనేది మీకు ఉపయోగపడుతుంది. దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీ దగ్గర పెట్టుకోవచ్చు. మీరు ఎప్పుడైనా కావాలనుకుంటే ఒక ఐడియా కోసమైనా యూస్ చేసుకోవచ్చు కదా. ఇలా పక్కా మెజర్మెంట్స్తో కుట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈ సైజ్ చార్ట్ చాలా యూజ్ అవుతుందండి. అందుకోసం ప్రిపేర్ చేశాను ఇది. ఆల్రెడీ ఇది ఒక వీడియోలో క్లియర్గా మెన్షన్ చేశాను, ఈ ఛానల్ కాదు ఎస్ఎంహెచ్లో. సో అందులో చిన్న బిట్ అనమాట ఇది, అందుకే మీకు ఇంత ప్రాపర్గా దీని గురించి నేను ఏం చెప్పట్లేదు. అందులో అయితే ఎలా తీసుకోవాలి ఏంటనేది కూడా మొత్తం చెప్పానండి. ఫ్రాక్ మీద ఫ్రాక్ అవి ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా చెప్పాను. ఎస్ఎంహెచ్ స్టైల్ కార్నర్ ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లో చెప్పాను, ఒకసారి ఒకసారి చూడండి ఛానల్ కూడా, అందులో మంచి మంచి tailoring వీడియోస్ ఉంటాయి. మీకు స్క్రీన్ మీద ఆ నేమ్ కూడా ఇస్తాను చూడండి. తర్వాత ఈ మెజర్మెంట్స్తో ఎలా డ్రా చేసుకోవాలనేది కూడా ఇదే వీడియోలో కంటిన్యూగా పెట్టాను, అది కూడా చూడండి. మీకు స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేయొచ్చు అనమాట. మనకి ఈజీగా ఈ ఇలాంటి చార్ట్ ఉన్నట్లయితే ఈజీగా మనం మార్క్ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. సో అది కూడా మీకు హెల్ప్ అవుతుంది అనమాట. వీటిని బేస్ చేసుకుని చాలా కుట్టుకోవచ్చండి. ఎలా కుట్టుకోవచ్చు అనేది ఆల్రెడీ ఆ వీడియో ఆ ఛానల్లో ఉంది. సో అందుకే ఈ ఛానల్లో ఇంకా నేను అంత క్లియర్గా మీకు మెన్షన్ చేయట్లేదు. చూడండి, ఇక్కడ నేను ఫోర్ టు సిక్స్ ఏజ్ గ్రూప్ది నేను చెప్పిన మెజర్మెంట్స్ ఎలా డ్రా చేసుకోవాలని చెప్తున్నాను. ఇది ఇక్కడ మీకు బాక్స్ షేప్లో డ్రా చేశాను కదా, అది ఒక ఫ్యాబ్రిక్ అనుకోండి. ఇటు సైడ్ మనకి ఫోల్డింగ్లో ఉందనుకోండి, ఫోల్డింగ్లో ఉన్నప్పుడు ఎలా మార్క్ చేసుకోవాలనేది క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి ఇది ఫోల్డింగ్ అనమాట, ఆ లైన్ ఫోల్డింగ్ అనుకోండి, అది మార్జిన్ అనుకోండి. అటు సైడ్ది ఫోల్డింగ్ వైపు నుంచి మీకు మార్కింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ చూడండి, నెక్ విత్ అని చెప్పాను కదా టూ ఇంచెస్, అది నెక్ విత్ అన్ అక్కడ వరకు టూ అనమాట. తర్వాత షోల్డర్ టూ టూ అన్నప్పుడు ఇక్కడ నుంచి షోల్డర్కి టూకి వేసుకోవాలి.
అంటే మనకి మొత్తానికి కలిపితే ఫోర్ కదా, ఈ ఫోర్ టూ టు ఫోర్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నెక్ విత్ అండ్ షోల్డర్ కలిపితే ఫోర్. ఏదైనా సరే నేను చెప్పిన చార్ట్ ప్రకారం మీరు ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు, చాలా హెల్ప్ అవుతుందండి ఇది మీకు. తర్వాత చూడండి arm hole four point five four point five అంటే ఇక్కడ ఇక్కడ నుంచి మీకు మీరు ఫోర్ పాయింట్ ఫైవ్ లెంత్లో మార్క్ చేసుకోవాలి ఎల్ షేప్. తర్వాత మనం క్రాస్ తీస్తాం కదా, ఈ త్రీ బై ఫోర్ అంటే మనకి వన్ ఇంచ్ కన్నా తక్కువ, ముప్పావు ఇంచు అంత క్రాస్ పెట్టుకోవాలి మీరు చిన్నపిల్లల వరకు. చిన్నపిల్లల కంటే ముప్పావు సరిపోతుంది కాబట్టి అక్కడ నుంచి మీరు యూ షేప్ అనేది తీసుకోవాలన్నమాట. ఆ తర్వాత మీరు ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్ విత్ నెక్ డీప్ అనమాట. మీకు నెక్ ఎంత క్రింద కావాలనుకుంటున్నారు, ఆల్మోస్ట్ త్రీ పాయింట్ ఫైవ్ వరకు పెట్టుకోవచ్చు అని నేను ఒక చిన్న బిట్ అయితే ఇచ్చాను, చిన్న టిప్పు. అంటే మీరు త్రీ పాయింట్ ఫైవ్ కన్నా పైకి కావాలంటే పెట్టుకోవచ్చు, బాగా పైకి కాకుండా. అలాగని కొంచెం దించుకోవాలన్నా దించుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. కానీ కరెక్ట్గా చాలు కరెక్ట్గా కావాలన్నప్పుడు త్రీ పాయింట్ ఫైవ్ సరిపోతుంది. చూసారా, ఈ విధంగా మీరు చక్కగా మార్కింగ్ చేసుకుంటే మీరు ఫ్రాక్స్ అవి కూడా హ్యాపీగా డిజైన్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.